acp విజయ్ అయితే ఇంకా కావేరికి 24 గంటల లోపల నీ కేసుని క్లోజ్ చేస్తాను అని చెప్పని, ఈ లోపల నువ్వు కావేరి అని చెప్పని నిజం ఒప్పుకొని వస్తే నీకు శిక్షణ తగ్గుతుంది అని చెప్పని ఇంకా అంటాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పదే పదే దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సత్యం అయితే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కావేరి అని చెప్పని నిజం ఒప్పుకోవద్దమ్మా అని చెప్పని అనడంతో ఇంకా కావేరికి అయితే సత్యంకి నిజం తెలుసా లేదంటే తెలియక ఇలా మాట్లాడుతున్నాడా అని చెప్పనంటే ఇంకా ఇంకా ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది. అప్పుడు సత్యం అయితే నాకు నీ గురించి మొత్తం తెలుసమ్మా, నువ్వు భారతంతో మాట్లాడేటప్పుడు నేను మొత్తం వినేశాను, నువ్వే కావేరి అని చెప్పని తెలుసు నాకు, కానీ నేను బయటికి నా చెల్లెలు అని చెప్పని నేను దగ్గరకు తీసుకున్నా నువ్వు మళ్ళీ నిన్ను కావేరి అని చెప్పని తీసుకెళ్ళి జైల్లో పెడతారని చెప్పని ఇన్ని రోజులు నా కళ్ళెదుటే ఉన్నా నా చెల్లెలు అనుకొని ఉన్నానని చెప్పని సత్యం అయితే అంటాడు. ఇంకా అన్నయ్య అని చెప్పని అక్కడి నుంచి అయితే బోర్ను ఏడ్చి ఇంకా శ్రేయోభిలాషి గురించి అయితే మొత్తం నిజం అయితే చెప్పేస్తుంది. ఈ లోపల ఇంకా అన్నయ్య నేను రేపు ఇంకా ఖచ్చితంగా ఇంకా చిన్నినే టార్గెట్ చేస్తారు, ఇంకా చిన్ని గారు నిజం చెప్పేసింది అంటే నేను ఇంకా కావేరి నేను చెప్పని నిజం ఒప్పుకోవాల్సిందేనని చెప్పాను అని అంటే నువ్వు మాత్రం ఒప్పుకోవద్దు, శ్రేయోభిలాషి చెప్పినట్టే నువ్వు చెయ్యి, తను ఏం చేస్తాడో చూద్దాము, నా ప్రయత్నాలు కూడా నేను చేస్తాను అని చెప్పాను అంటే లేదన్నయ్య నాలుగు విధాలుగా నన్ను ఆ acp విజయ్ చుట్టుముట్టేస్తున్నాడు, నేను ఇంకా కావేరి అని చెప్పని ఒప్పుకోక తప్పదు, నా వల్లే నువ్వు అలాగే వదిన అందరూ బాధపడడం నాకు ఇష్టం లేదు అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా అలా చెప్పేసిన తర్వాత ఇంకా చిన్ని కూడా అయితే అదంతా వినేసి ఇంకా అమ్మ నన్ను వదిలేసి మళ్ళీ నువ్వు జైలుకి వెళ్ళిపోతావా అని చెప్పని ఏడుస్తూ ఉంటే నేను చెప్పిన మాటలన్నీ నీకు గుర్తున్నాయి కదా, మామయ్య వాళ్ళు అత్తయ్య ఎన్ని బాధలు పెట్టినా ఇంట్లో నుంచి మాత్రం నువ్వు వెళ్ళొద్దు, అలాగే ఆ రాజును అసలుగా నమ్మవద్దు నువ్వు అని అయితే చెప్తుంది. ఇంక ఇదంతా అయితే acp విజయ్ దగ్గర ఉన్న గౌతమ్ని అయితే దేవా ట్రాప్ చేసి తనకి డబ్బు ఆశ చూపించి తను కావేరియా లేదంటే ఉషానా కనుక్కోమని చెప్పి అనడంతో గౌతమ్ అయితే తను రేపు నిజంగానే తను రేపు 24 గంటల లోపల మా సారు కావేరి నేను చెప్పి నిరూపిస్తానని మాకు పై వాళ్ళతో చెప్తుంటే నేను విన్నానని చెప్పి అనడంతో ఇంక ఎక్కడ కావేరి అసలు నిజం తన ముందు బయట పెట్టేస్తుందని చెప్పనని ఇంకా కావేరి రౌడీలతో కావేరిని అయితే కిడ్నాప్ చేపిస్తాడు. చేపించి ఇంకా తనకి రౌడీల దగ్గర ఉన్న ఫోన్ చేసి నువ్వు నిజం చెప్పేసి నేనే కావేరి అని చెప్పి అనుకుంటున్నావేమో, నువ్వు ఇప్పుడు చట్టం దృష్టిలో నువ్వు చనిపోయి ఉన్నావు, నిన్ను నేను చంపేసినా నిన్ను అడిగే వాళ్ళు ఉండరు అని చెప్పనని ఇంకా బెదిరిస్తూ ఉంటే నువ్వు చంపాలి అనుకుంటే నన్ను చంపేసేయి, కానీ ఇలా చిత్రహింసలు మాత్రం పెట్టొద్దు, ఇప్పుడు నేను కానీ అక్కడ acp విజయ్ దగ్గర నోరు కానీ తెరిచాను అంటే నీవు నాకంటే ముందు నీ బండారం బయటపడి నువ్వు జైలుకు వస్తావు అని చెప్పని, నీలాంటి నీచుడిని అక్కడ ఉంచడం కంటే అది చేసే నేను వెళ్తాను అని చెప్పని ఇంకా కావేరి కూడా అయితే అలాగే అంటుంది. అలా అనడం తన ఫోన్ రికార్డింగ్ అంత ట్రాప్ అయితే ఇంకా acp విజయ్ అయితే 24 గంటల కావేరికి ట్రాప్ ఇచ్చింది. ఇంకా దేవాని అలాగే తన వెనక్కి ఎవరున్నారో పట్టుకోవడానికి అని తను తెలియకుండానే తన కావేరిని కిడ్నాప్ చేస్తాడు. ఇంకా అలా కావేరిని కిడ్నాప్ చేసిన తర్వాత కావేరిని అడ్డం పెట్టుకొని ఆ కేసులో ఉన్న దోషుల్ని పట్టుకోవాలని acp విజయ్ నిర్ణయం అనమాట.